అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ 13వ వివరణ 1 వరకు. హజరత్ అలీ ప్రకారం ఒకసారి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం బిస్మిల్లాహ్ అంటూ రికాబులో కాలు పెట్టారు. తరువాత వాహనం ఎక్కి అల్హమ్దులిల్లాహ్ సుబ్హానల్లాహిల్లజీ సఖ్రలనా హాజా ఈ ఆయత్ పూర్తిగా చదివారు. తర్వాత 3 మార్లు అల్హమ్దులిల్లా, 3 మార్లు అల్లాహు అక్బర్ పఠించారు. తర్వాత సుబ్హానక లా ఇలాహ ఇల్లా అస్తా కదజల ముంతఫీ ఫగఫరలి అని చదివారు. ఆ తర్వాత ఆయన నవ్వారు. నేను అడిగాను, దైవ ప్రవక్త, మీరు దేనికి నవ్వారు అని. ఆయన ఇలా పలికారు, దాసుడు రబ్బిగ్ఫిరలి అన్నప్పుడు పరమప్రభువుకు ఈ మాట చాలా నచ్చుతుంది. ఆయన నా దాసునికి తెలుసు, నేను తప్ప మగ్ఫిరత్ క్షమాపణ ఇచ్చేవాడు మరెవరూ లేడని. అహ్మద్, అబూదావుద్, తిర్మిజీ, నసాయి వగైరా. ఒకసారి అబూ మిజ్లజ్ అనే మహాశయుడు ఇలా చెప్పారు, ఒకసారి నేను పశువునెక్కాను, ఈ ఆయత్ పఠించాను. హజరత్ హసన్ రజీ అల్లాహ్ ఇలా చేయమని నిన్ను ఆజ్ఞాపించడం జరిగిందా అని అడిగారు. నేను విన్నవించుకున్నాను, మరేమని పలకాలి అని. దానికి ఆయన చెప్పారు, ఇలా పలుకు, కృతజ్ఞతలు ఆ దైవానికి, ఆయన మాకు ఇస్లాంను స్వీకరించే మార్గబోధన చేశాడు, కృతజ్ఞతలు ఆయనకు. ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను పంపి మాకెంతో మేలు చేశాడు, కృతజ్ఞతలు ఆయనకు. ఆయన మమ్మల్ని మానవుల కొరకు ఏర్పరచబడిన అత్యుత్తమ సముదాయంలో చేర్చాడు. ఆ తర్వాత ఈ ఆయత్ ప్రస్తుత ఆయత్ పఠించు. ఇబ్ను జరీర్ అహకముల్ ఖురాన్ లిల్ జహ్సాన్. భావం ఏమిటంటే, ప్రతి ప్రయాణానికి సమాయత్తమవుతూ జ్ఞాపకం చేసుకోండి, మున్ముందు మరో పెద్ద ప్రయాణం, అంతిమ ప్రయాణం కూడా రానున్నదని. అంతేకాక ప్రతి వాహనాన్ని వినియోగించే సమయంలో ఏదైనా దుర్ఘటన ఈ ప్రయాణాన్ని మనిషి అంతిమ యాత్రగా పరిణింపజేసే ఆస్కారము ఉంటుంది. కనుక ప్రతిసారి అతను తన ప్రభువు వైపునకు తిరుగు ప్రయాణాన్ని గుర్తు చేసుకుని బయలుదేరడం ఉత్తమం.
అప్పుడు మరణించిన ఏమీ ఎరకలేని స్థితిలో మరణించకుండా ఉంటాడు. ఇక్కడ కాస్త ఆగి ఈ బోధనల నైతిక ఫలితాలను సైతం అంచనా వేయండి. మీరు ఊహించగలరా, ఒక వ్యక్తి ఏదైనా వాహనం ఎక్కుతూ బాగా అర్థం చేసుకుని పూర్తి స్పృహతో సచేతనంగా అల్లాహను, ఆయన వద్దకు తిరుగు ప్రయాణాన్ని, సమాధానం చెప్పుకోవలసిన బాధ్యతను గుర్తు చేసుకుని బయలుదేరినవాడు ముందుకు వెళ్ళిన తర్వాత ఏదైనా పాతకం, ఆజ్ఞోల్లంఘన, ఏదైనా అన్యాయానికి, ఆక్రమానికి పాల్పడతాడా? ఒక వేశ్యను కలవడానికి, ఒక క్లబ్లో మద్య సేవనానికి లేదా జూదమాడటానికి బయలుదేరుతూ కూడా ఎవడైనా ఈ వచనాలు పలకగలడా? లేదా ఈ వచనాలను తలపోయగలడా? లేదా ఒక ప్రభుత్వాధికారి, పరిపాలనాధికారి, వ్యాపారి ఇదంతా ఆలోచించుకుని నోటితో పలికి బయలుదేరిన వాడు తన కార్యాలయానికి వెళ్ళిన తరువాత ప్రజల హక్కులను కొల్లగట్టగలడా? ఏ సైనికుడైనా నిరపరాధుల రక్తం చిందించడానికి, బలహీనుల స్వేచ్ఛను దోచుకోవడానికి పోతూ కూడా తన విమానం లేదా ట్యాంకుపై అడుగు పెడుతూ ఈ మాటలను నోరారా పలకగలడా? కాదన్నట్లయితే ఈ ఒక్క విషయమే చాలు పాపానికి జరిగే అతని కదలికల్ని, చేష్టల్ని నియంత్రించడానికి. అంశంగా రూపొందించుకోవడం అంటే అల్లాహ్ దాసుణ్ణి ఎవరినైనా ఆయన కుమారునిగా భావించడం. సంతానం తప్పనిసరిగా తండ్రికి సమరాశి, అతని ఉనికిలో ఒక అంశమై ఉంటుంది. ఒక వ్యక్తిని అల్లాహ్ కుమారునిగా లేదా కుమార్తెగా పరిగణించడం అంటే భావం ఆ వ్యక్తిని అల్లాహ్ ఉనికిలో సహవర్తిగా చేయడం అన్నమాట. అంతేకాక సృష్టిలో దేన్నైనా అల్లాహకు అంశంగా చేసే రూపం మరొకటి ఏమిటంటే దాన్ని అల్లాహకే ప్రత్యేకమైన లక్షణాలు, అధికారాలు కలదిగా పరిగణించడం. ఇదే భావనతో దాన్ని ప్రార్థించడం, వేడుకోవడం, దాని సమక్షంలో ఆరాధనా పద్ధతులను ఆచరించడం. అది ధర్మాధర్మాలుగా నిర్ణయించిన దాన్ని విధిగా అనుసరించవలసిన షరియత్ శాసనాంగంగా భావించడం. ఇటువంటి సందర్భాలలోనూ మనిషి దైవత్వాన్ని, ప్రభుసత్తాను అల్లాహ ఆయన దాసుల మధ్య పంచుతున్నాడన్న మాట. వాటి ఒక అంశాన్ని దాసులకు అప్పజెప్తున్నాడు అన్నమాట. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ 13వ వివరణ 1 వరకు.
హజరత్ అలీ ప్రకారం ఒకసారి ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం బిస్మిల్లాహ్ అంటూ రికాబులో కాలు పెట్టారు. తరువాత వాహనం ఎక్కి అల్హమ్దులిల్లాహ్ సుబ్హానల్లాహిల్లజీ సఖ్రలనా హాజా ఈ ఆయత్ పూర్తిగా చదివారు. తర్వాత 3 మార్లు అల్హమ్దులిల్లా, 3 మార్లు అల్లాహు అక్బర్ పఠించారు. తర్వాత సుబ్హానక లా ఇలాహ ఇల్లా అస్తా కద జలా ముంతఫీ ఫిగఫరలి అని చదివారు. ఆ తర్వాత ఆయన నవ్వారు. నేను అడిగాను, దైవ ప్రవక్త, మీరు దేనికి నవ్వారు అని. ఆయన ఇలా పలికారు, దాసుడు రబ్బిగ్ఫిరలి అన్నప్పుడు పరమప్రభువుకు ఈ మాట చాలా నచ్చుతుంది. ఆయన నా దాసునికి తెలుసు, నేను తప్ప మగ్ఫిరత్ క్షమాపణ ఇచ్చేవాడు మరెవరూ లేడని. అహ్మద్, అబూదావుద్, తిర్మిజీ, నసాయి వగైరా. ఒకసారి అబూ మిజ్లజ్ అనే మహాశయుడు ఇలా చెప్పారు, ఒకసారి నేను పశువునెక్కాను. ఈ ఆయత్ పఠించాను. హజరత్ హసన్ రజీ అల్లాహ్ ఇలా చేయమని నిన్ను ఆజ్ఞాపించడం జరిగిందా అని అడిగారు. నేను విన్నవించుకున్నాను, మరేమని పలకాలి అని. దానికి ఆయన చెప్పారు, ఇలా పలుకు, కృతజ్ఞతలు ఆ దైవానికి, ఆయన మాకు ఇస్లాంను స్వీకరించే మార్గబోధన చేశాడు, కృతజ్ఞతలు ఆయనకు. ఆయన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను పంపి మాకెంతో మేలు చేశాడు, కృతజ్ఞతలు ఆయనకు. ఆయన మమ్మల్ని మానవుల కొరకు ఏర్పరచబడిన అత్యుత్తమ సముదాయంలో చేర్చాడు. ఆ తర్వాత ఈ ఆయత్ ప్రస్తుత ఆయత్ పఠించు. ఇబ్ను జరీర్ అహకముల్ ఖురాన్ లిల్ రహసాన్. భావం ఏమిటంటే, ప్రతి ప్రయాణానికి సమాయత్తమవుతూ జ్ఞాపకం చేసుకోండి, మున్ముందు మరో పెద్ద ప్రయాణం, అంతిమ ప్రయాణం కూడా రానున్నదని. అంతేకాక ప్రతి వాహనాన్ని వినియోగించే సమయంలో ఏదైనా దుర్ఘటన ఈ ప్రయాణాన్ని మనిషి అంతిమ యాత్రగా పరిణింపజేసే ఆస్కారము ఉంటుంది. కనుక ప్రతిసారి అతను తన ప్రభువు వైపునకు తిరుగు ప్రయాణాన్ని గుర్తు చేసుకుని బయలుదేరడం ఉత్తమం. అప్పుడు మరణించిన ఏమీ ఎరకలేని స్థితిలో మరణించకుండా ఉంటాడు.
ఇక్కడ కాస్త ఆగి ఈ బోధనల నైతిక ఫలితాలను సైతం అంచనా వేయండి. మీరు ఊహించగలరా, ఒక వ్యక్తి ఏదైనా వాహనం ఎక్కుతూ బాగా అర్థం చేసుకుని పూర్తి స్పృహతో సచేతనంగా అల్లాహను, ఆయన వద్దకు తిరుగు ప్రయాణాన్ని, సమాధానం చెప్పుకోవలసిన బాధ్యతను గుర్తు చేసుకుని బయలుదేరినవాడు ముందుకు వెళ్ళిన తర్వాత ఏదైనా పాతకం, ఆజ్ఞోల్లంఘన, ఏదైనా అన్యాయానికి, ఆక్రమానికి పాల్పడతాడా? ఒక వేశ్యను కలవడానికి, ఒక క్లబ్లో మద్య సేవనానికి లేదా జూదమాడటానికి బయలుదేరుతూ కూడా ఎవడైనా ఈ వచనాలు పలకగలడా? లేదా ఈ వచనాలను తలపోయగలడా? లేదా ఒక ప్రభుత్వాధికారి, పరిపాలనాధికారి, వ్యాపారి ఇదంతా ఆలోచించుకుని నోటితో పలికి బయలుదేరిన వాడు తన కార్యాలయానికి వెళ్ళిన తరువాత ప్రజల హక్కులను కొల్లగట్టగలడా? ఏ సైనికుడైనా నిరపరాధుల రక్తం చిందించడానికి, బలహీనుల స్వేచ్ఛను దోచుకోవడానికి పోతూ కూడా తన విమానం లేదా ట్యాంకుపై అడుగు పెడుతూ ఈ మాటలను నోరారా పలకగలడా? కాదన్నట్లయితే ఈ ఒక్క విషయమే చాలు పాపానికి జరిగే అతని కదలికల్ని, చేష్టల్ని నియంత్రించడానికి. అంశంగా రూపొందించుకోవడం అంటే అల్లాహ్ దాసుణ్ణి ఎవరినైనా ఆయన కుమారునిగా భావించడం. సంతానం తప్పనిసరిగా తండ్రికి సమరాశి, అతని ఉనికిలో ఒక అంశమై ఉంటుంది. ఒక వ్యక్తిని అల్లాహ్ కుమారునిగా లేదా కుమార్తెగా పరిగణించడం అంటే భావం ఆ వ్యక్తిని అల్లాహ్ ఉనికిలో సహవర్తిగా చేయడం అన్నమాట. అంతేకాక సృష్టిలో దేన్నైనా అల్లాహకు అంశంగా చేసే రూపం మరొకటి ఏమిటంటే దాన్ని అల్లాహకే ప్రత్యేకమైన లక్షణాలు, అధికారాలు కలదిగా పరిగణించడం.